అకారణంగా గత 4 సంవత్సరాలుగా సస్పెన్షన్లో ఉన్న డీజీ స్థాయి అధికారి న్యాయం కోసం కింద మీద పడాల్సి వస్తోంది. High court, supreme court, cat ఇట్లా అన్నీ చెప్పినా ఆయనకు న్యాయం జరగట్లేదు. తిరిగి తిరిగి మళ్ళీ వ్యవస్థల్లో అది ఆగిపోతుంది. పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన రోజునే హైకోర్టులో విచారణ జరిగింది. ముందస్తు బెయిల్ వచ్చింది. అంతకు 2 రోజుల ముందే ఏబీవీ పై ఏపీ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ కూడా పిన్నెల్లి బెయిల్ పిటిషన్ విచారణ జరిగిన రోజే జరిగింది. కానీ ఇప్పటివరకు తీర్పు రాలేదు. క్యాట్ తీర్పులో సుప్రీంకోర్టు ఆదేశాల ఉల్లంఘన స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా పిటిషన్కి సంబంధించినటువంటి అంశాల మీద పిటిషన్ వేసింది. అయితే దీనికి తగ్గట్లుగానే పరిస్థితులు నడుస్తున్నాయి. ఇప్పుడు హైకోర్టులో క్యాట్ తీర్పు అమలు చేయాల్సిందేనని తీర్పు ఇచ్చినటువంటి ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వదు. ఎందుకంటే 4 రోజులే సమయం ఉంది. ఈలోపు సుప్రీంకోర్టులో అపీల్ చేసామని ఊరుకోవచ్చు. ఎలా చూసినా ఏబీవీకి దారుణమైనటువంటి అన్యాయం చేయాలనుకుంటున్నారు, చేస్తున్నారు, చేశారు కూడా. ఏ ఒక్క వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోలేకపోయింది. ప్రభుత్వాలు సివిల్ సర్వీసెస్ అధికారుల్ని ఇంత ఈజీగా టార్గెట్ చేసుకోవచ్చో ఏబీవీ దుస్థితి చూస్తే అర్థమైపోతుంది. ఈయనేమి చిన్న అధికారి కాదు, డీజీ స్థాయి అధికారి. సర్వీస్లో ఇంతవరకు రిమార్క్స్ లేవు. ప్రస్తుత ప్రభుత్వం చేసిన తప్పుడు ఆరోపణలు తప్ప ఒక్క సాక్ష్యం కూడా చూపించలేదు. వచ్చే ప్రభుత్వాలు సివిల్ సర్వీసెస్ అధికారులను ఎంత సులువుగా వేధించవచ్చు అనేది ఇది కేస్ స్టడీగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళే సృష్టించుకున్నారు. ముందు ముందు ఎంతమంది సివిల్ సర్వీసెస్ అధికారులు ఏబీవీ తరహాలో వేధింపులకి గురవుతారు అనేది చూడాల్సి ఉంటుంది. ఏబీవీ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు? ఏపీ ప్రజానీకంగా మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి? ఏబీవీ విషయంలో న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? ఆయన తప్పు చేశారా? నిజంగానే ఆయన ఏవైనా జగన్మోహన్ రెడ్డికి ముందు ఉన్నటువంటి chandrababu naidu హయాంలో తప్పులు చేశారా? మీకేమనిపిస్తుంది అనేది కంపల్సరీ కామెంట్ చేయండి.